అందరికీ నమస్తే. ఈరోజు నేను మంచి హెల్దీ రెసిపీ చూపించబోతున్నా. వీడియో చూసే ముందు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ నేమ్ వచ్చేసి Namsari Vlog అని ఉంటుంది. కానీ యూట్యూబ్లో సెర్చ్ చేస్తే నామ్సరి అని మనము నొక్కినామంటే నా ఛానల్ ఓపెన్ అవుతుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత బాగా ఉందో, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇక్కడ నేను ఈ రెసిపీ చేయడానికి చూడండి ఉల్లిపాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని మనకి వీలైనంత పలుచగా కట్ చేసుకోవాలి. నేనైతే ఇలాగ కట్ చేసుకున్నా, మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా. అలాగే కొత్తిమీర, కరివేపాకు, ఒక 2 పచ్చిమిర్చి వీటిని కట్ చేసుకొని వీటన్నిటిని కూడా ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇక్కడ నేను చేసినటువంటి ఈ రెసిపీ, ఈ రోటీ ఏంటి అంటే సజ్జపిండితో చేసినటువంటిది. ఇక్కడ రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకుంటున్నా. అలాగే ఒక అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఒక కప్పు అంటే ఒక 100 గ్రాములు ఉంటుంది సజ్జపిండి వేసి మనం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఉల్లిపాయలో నీరు ఎక్కువగా ఉంటుంది కదా, ఇలాగ బాగా ప్రెస్ చేస్తూ మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇలాగ కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి చూడండి ఒక స్పూన్ వరకు నూనె వేసుకొని, నూనె ప్లేస్లో బటర్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు. వేసుకొని మొత్తం అంతా పిండికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చూడండి ఇలాగా ప్రెస్ చేసి కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు, ఇక్కడ నేను నీళ్ళు పూర్తిగా చల్లనీళ్ళు కాకుండా ఇక్కడ గోరువెచ్చని వాటర్ తీసుకున్నా. ఎందుకంటే ఇక్కడ మనం తీసుకున్నటువంటి సజ్జపిండి కదా, మనకి విరగకుండా ఉండడం కోసము ఇలాగా గోరువెచ్చని వాటర్ తీసుకొని బాగా కలుపుకోవాలి. మరీ మెత్తగా కలుపుకోకండి. చూడండి ఇలాగ కలుపుకుంటే మనకి ఇలాగ బాల్ చేసేలాగా ఉండాలి. కరెక్ట్గా ఇలాగా బాల్ రౌండ్గా వచ్చేలాగా ఉండిన తర్వాత ఇప్పుడు చూడండి ఒక స్పూను నూనె వేసుకొని ప్యాన్కి మొత్తం అంతా బాగా అప్లై చేసుకోవాలి. అయితే ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేయలేదండి. స్టవ్ ఆన్ చేయకముందే ఇదంతా మీకు చూపిస్తాను. ఇక్కడ మనకి ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో పిండి ముద్దను తీసుకొని ఇలాగా చేత్తో ఒత్తుకోవాలి. మరీ పలుచగా కాకుండా కొద్దిగా మందంగానే ఒత్తుకోవాలి. మనకి ఇందులోకి ఉల్లిపాయలు ఉన్నాయి కదా, కొద్దిగా మందంగా ఉంటేనే మనకి తినడానికి బాగా ఉంటుంది. చూడండి ఈ షేప్లో వచ్చేలాగా నేనైతే ఈ సైజులో చేసుకున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మనం ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
చుట్టూ కొద్దిగా నూనె వేసుకున్నామంటే మనకి బాగా కాలుతుంది వెనక వైపున. అలాగే ఇక్కడ మనం ఇలాంటి రోటీలు చేసేటప్పుడు మనం ప్యాన్ అనేటువంటిది మందంగా ఉండాలి. మందంగా ఉంటేనే మనకు బాగా కాలుతుంది. ఇలాగ రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. మీరు నూనె కాకుండా నెయ్యి అయినా వేసుకోవచ్చు, బటర్ అయినా వేసుకోవచ్చు. మనం ఏది వేసుకున్నా కూడా మనకి టేస్ట్ బాగా ఉంటుంది. అయితే నెయ్యి వేసుకుంటే మనకి హెల్త్ కూడా చాలా మంచిది. చూడండి, ఇలాగ రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇలాగ కాల్చేసుకొని మనం వేడి వేడిగా ఇందులోకి ఏమీ లేకుండా అయినా కూడా ఉత్తదే తినచ్చు. లేదనుకుంటే మనం ఇందులోకి ఏదైనా పప్పు అలాంటిదైనా కూడా బాగా ఉంటుంది. ఇప్పుడు ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను వీటికి కొద్దిగా నూనె వేసాను. బాగా కాలిన తర్వాత చివరిగా ఇందులో నేను కొద్దిగా బటర్ వేసుకుంటున్నాను. బటర్ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. అలాగే మనకి చూడ్డానికి బాగా ఉంటుంది, బాగా కాలుతుంది కూడా. చూడండి, ఇలాగ బటర్ వేసుకొని మరొక్కసారి కావాలంటే అటు ఇటు తిప్పుకొని మనం సర్వ్ చేసేసుకోవడమే. వేడివేడిగా సజ్జ రోటీ రెడీ అయిపోయింది. చూడండి, కలరు అంత బాగా ఉంది. అలాగే లోపల ఉన్నటువంటి ఉల్లిపాయలు కూడా చాలా బాగా టేస్ట్గా ఉంటాయి. వేడి వేడిగా చాలా వేడిగా ఉంది. అన్ని వైపులా బాగా కాలింది చూడండి. ఉల్లిపాయలతో పాటు తిన్నామంటే టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. మీకు ఇంకా కారం కావాలనుకుంటే కొద్దిగా ఎక్కువగా వేసుకోవచ్చు. నేనైతే రెండే పచ్చిమిర్చి వేసుకున్నా. కావాలనుకుంటే ఇంకా రెండు వేసుకొని చేసుకోవచ్చు. చూడండి ఎలాగ వచ్చిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.